అందరికీ నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రధానంగా రావడానికి కారణం నిరుద్యోగులు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామనంటే, కేసీఆర్ అంతా బాగానే ఉంది, సంక్షేమ పథకాలన్నీ మంచిగానే ఇస్తుండు, కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది, ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, భరోసా వచ్చింది, అరే ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తూ ఉంది. కానీ ఉద్యోగాలు రావట్లేదు. కానీ ఉద్యోగాలు రావట్లేదు. తెలంగాణ వస్తే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుందని కూడా చెప్పారు. కానీ కేవలం కేసీఆర్ కుటుంబంలో మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు రాలేదు అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇది వాస్తవం. రెండు వేల ఇరవై మూడు చివరిలో జరిగినటువంటి సాధారణ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్త కానీ లీడర్ కానీ ఓటు అడగడానికి ఇంటికి పోతే, అమ్మ నీకు పెన్షన్ వస్తుందా అంటే ఆ వస్తుంది. ఎంత వస్తుందంటే రెండు వేలు వస్తుంది. ఓకే. మీకు రైతు భరోసా వస్తుందా? వస్తుంది. కరెంటు మంచిగా వస్తుందా? ఆ వస్తుంది. పెళ్ళి ఎవరికైనా వచ్చిన ఎందుకయ్యా మాకు ఇవన్నీ ఉద్యోగాలు రాంది, ఉద్యోగం వస్తే చాలు ఏం మాకు అవసరం లేదు అని చెప్తే దీన్ని క్యాచ్ చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేము వస్తే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. రెండు లక్షల ఉద్యోగాలు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు అంటే వచ్చేంత వరకు కూడా రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే వరకు కూడా నిరుద్యోగ భృతి మేము ఇస్తాం మూడు వేలు. నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాం. ఎప్పటి వరకు? మీకు వెంటనే సంవత్సరం రెండు సంవత్సరాలలో ఉద్యోగం వచ్చేస్తుంది, ఇక అప్పటిదాకానే అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకేంది calendar, job calendar, job calendar తీసుకురాబో తీసుకురాబోతున్నాం అని చెప్పేసి చెప్పిర్రు. రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా అయిపోవడానికి వస్తుంది. ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం. మరి ఏది ఉద్యోగ క్యాలెండర్ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మొన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు ఓ సమావేశం ఏర్పాటు చేస్తే ఎంతమంది నిరుద్యోగులు ఏం మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత ఇదే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్లతో ఎమ్మెల్సీతో గెలిచిన ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ మల్లన్నని ఎంతమంది క్వశ్చన్ చేస్తా ఉన్నారు. మరి ఏమైపోయినాయి మా ఉద్యోగాలు? అప్పటి వరకు మాకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు కదా, ఆ జాడేది, అసలు ఆ ఆలోచన ఏది? ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏమేమి పెండింగ్లో ఉన్నాయి? అంతకుముందు సింగరేణి ఉద్యోగాలు కొన్ని పెండింగ్లో ఉన్నాయి, ఏడు వేల నర్సింగ్ ఆఫీసర్ల ఉద్యోగాలు పెండింగ్లో ఉన్నాయి, కానిస్టేబుల్ ఉద్యోగాలు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అప్పుడే నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత నియామక పత్రాలు ఇచ్చారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారు?
ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, మరి ఏమైపోయింది అనేటటువంటి ఆలోచన ఇప్పుడు నిరుద్యోగులు ఎక్కువగా మాట్లాడుకుంటా ఉన్నారు. యూనివర్సిటీలల్లా, పెద్ద పెద్ద లైబ్రరీల దగ్గర కేసీఆర్ అన్ని మంచిగానే ఇచ్చిండు కానయ్యా మా ఇంట్లో ఉద్యోగం రాలేదు, ఇగో నా కొడుకు ఇంజనీరింగ్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు, నా కొడుకు ఎంబీఏ చదువుకొని ఖాళీగా ఉన్నాడు, ఇగో నా కూతురు మరి టెట్ టెట్ రాసింది, బిఎడ్ అయిపోయింది, ఎంబీఏలు ఎంసీఏలు డిగ్రీలు పాస్ అయిపోయి ఉత్తగా ఐదు వేలకి పదివేలకి జీతాలు చేసుకుంటా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది, కానీ మరి ఆ ఉద్యోగాలు ఏమైపోయినాయి? ఆ ఉద్యోగాలు ఏమైపోయినాయి? మరి మాకు ఉద్యోగాలు ఎక్కడా, నిరుద్యోగ భృతి ఎక్కడా అనేది తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో బైపోల్ కావచ్చు, లేకపోతే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి అంశంలో మరి బైపోల్ వస్తుందా అనేటటువంటి ఒక అవకాశం. ఆ తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు, వీటన్నిటిలో కూడా మరి తగిన బుద్ధి మేము చెప్తామని చెప్పేసి నిరుద్యోగులంతా కూడా మరి మాట్లాడుకుంటా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా. మరి ఏమైనా ఆలోచన చేస్తుందా ప్రభుత్వం? ఏమైనా ఆలోచన చేస్తా ఉందా? నిరుద్యోగులు మాత్రానికి మా వయసు అయిపోతా ఉంది, దీనికి తోడు నిరుద్యోగ భృతికి తోడు జాబ్ క్యాలెండర్కి తోడు మళ్ళీ ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి నిరుద్యోగులతో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై లక్షల మంది దరఖాస్తులు అప్లై చేసుకున్నారు. కానీ జూన్ రెండో తారీఖే ఇస్తామని చెప్పారు. ఇప్పటికి జూన్ రెండు కూడా అయిపోయి చాలా రోజులు అయిపోతా ఉంది. మరి ఎందుకు నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి లేకుండా ప్రభుత్వం చేస్తా ఉంది? మరి ఏం చెప్పిండ్రు? మార్పు తీసుకొస్తామని చెప్పిర్రు, మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిర్రు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిండ్రు, రాజీవ్ యువ వికాసం మీరు సొంతగా ఎదగడానికి లోన్లు ఇస్తామని చెప్పిర్రు. కానీ మరి ఇప్పుడు ఎందుకు వెనక్కి వెళ్ళిపోతా ఉందనేది ప్రధానంగా నిరుద్యోగ యువత తెలంగాణలో సోషల్ మీడియా వేదికగా మాట్లాడుకోవడం కూడా ఒక చర్చనీయాంశంగా మారింది.